నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు ధనిష్ట నక్షత్రం కోసం మాట్లాడుకుందాం. ఎందుకంటే చాలామంది ఈ ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు మనకి మకర రాశి కింద, అలాగే మూడు, నాలుగు పాదాలు కుంభరాశి కింద రావడంతోటి చాలామంది చిన్న చిన్న కన్‌ఫ్యూజ్ అనేది పడుతుంటారు. ఎందుకంటే వన్ డేలో పుట్టిన వాళ్ళు మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఒకటో పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం అని కన్‌ఫ్యూజ్ పడుతుంటారు చాలామంది. కొంతమంది పాపం మకర రాశిలో పుట్టిన వాళ్ళు మాది ధనిష్ట నక్షత్రం అండి, కుంభరాశి అని చెప్పడం. అలాగే బై ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు మకర రాశి అని చెప్పడం చాలా కన్‌ఫ్యూజ్ పడుతుంటారు. అందుకే రాశుల ప్రకారంగా చూసుకోకుండా నక్షత్రాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం మన లైఫ్ స్టైల్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే పాదాల ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం మనకు పూర్తిగా వివరణ మన లైఫ్ స్టైల్ అనేది ఎలాగున్నది అనేది పూర్తిగా వివరించి చెప్పగలుగుతాం. అలాగే మనం ఈరోజు ఈ ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు మనకి మకర రాశికి ఎలా ఉంది ఏటని చూసుకున్నట్లయితే మాత్రం ముందుగా తర్వాత రెండు, మూడు, నాలుగు పాదాల కోసం కూడా ఈ వీడియోలోనే మీకు చెప్తాను. అలాగే స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. అలాగే ఎవరైనా కొత్తగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు మనకి మకర రాశి కిందకు వస్తుంది. మనకి తెలుసు ఈ నక్షత్రాధిపతి ధనిష్ట నక్షత్రానికి కుజుడు. అలాగే మకర రాశికి అధిపతి అనేది శని. బాగా గ్రహించండి. అలాగే జన్మకాల దశ కుజదశ అనేది ఈ ధనిష్ట నక్షత్రానికి ఏడు సంవత్సరాలు ఉంటుంది. మనకి ఎప్పుడైతే బర్త్ అనేది ఏడు సంవత్సరాల్లో కుజదశ ఒకటో పాదం వాళ్ళకి ఉన్నదో ఈ వాళ్ళకి కొంచెం లైఫ్‌లో అనేది గ్రోత్ అంటే ఫ్యామిలీ గ్రోత్ అనేది ఏడు సంవత్సరాల దాకా పిల్లలు పుట్టిన తర్వాత అంతగా గ్రోత్ అవ్వనప్పటికీ కూడా ఏడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు వాళ్ళకి రాహుదశ అనేది లాభిస్తుంది. ఎందుకంటే మనకి ఎందుకు లాభిస్తుంది అనుకుంటున్నామంటే నక్షత్రాధిపతి కుజుడు అవ్వడం వల్ల ఈ ఏడు నుంచి ఇరవై ఐదు ధనిష్ట నక్షత్రంలో పుట్టినటువంటి పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా, ఆర్థిక పరంగా మంచి ఉన్నతమైనటువంటి స్థాయిలో పిల్లలు చదువుకోగలుగుతారు. అలాగే ఫ్యామిలీ గ్రోత్‌నెస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. తల్లిదండ్రులు వ్యవసాయం చేసినా, లేదంటే బిజినెస్ చేసినా, లేదంటే జాబ్స్ పరంగా చేసినా సరే ఇంప్రూవ్‌మెంట్ అనేది కొంచెం పిల్లలతో పాటుగా వాళ్ళ ఫ్యామిలీ డెవలప్‌మెంట్ అనేది కూడా చాలా అద్భుతంగా జరుగుతుందండి. అలాగే పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా మంచి స్టడీ చేసిన తర్వాత కూడా ఒకటి, రెండు పాదాలకి చెప్తున్నాను. అలాగే రెండో పాదం కూడా చెప్తాను. అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే కొంచెం మ్యారేజ్ అనేది లేట్ అయ్యే అవకాశాలు ఈ ధనిష్ట నక్షత్రం ఒకటో పాదం వాళ్ళకి ఒక twenty six, twenty seven years age వచ్చే అవకాశాలు ఉన్నాయండి మ్యారేజెస్‌కి. అలాగే వైవాహిక జీవితంలోని మీకు ఫార్టీ ప్లస్ తర్వాత భార్యాభర్తల మధ్యన చిన్న వైవాహిక సంబంధంలోని చిన్న చిన్న గొడవలు, అపార్థాలు కొంచెం ఎక్కువగా జరిగే అవకాశాలున్నాయి. అలాగే forty one to sixty years దాకా వీళ్ళకి శని తాలూకా ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల జీవితంలోని కొంచెం ఇబ్బందులు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, మనశ్శాంతి లేకపోవడం, ప్రతి పని కూడా డిలే అవ్వడం, మనం ఏదైనా పని చేద్దాం అనుకుంటే ఆ పని మీద సరైన ఇంట్రెస్ట్ లేక, లేదంటే అది పోస్ట్ పోన్ అవ్వడం, చేతికందినటువంటి అవకాశాలు చేతుల దాకా వచ్చి జార విడవడం మన లైఫ్‌లో ఎక్కువగా ఈ ధనిష్ట నక్షత్రం ఒకటో పాదంలో వాళ్ళకి ఎక్కువగా జరుగుతా ఉంటాయి. మనకి ఈరోజు ఒక పదివేల రూపాయలు కన్ఫర్మ్‌గా లాభం వస్తుంది, రావాలి, మన చేతికి అందుతాయి అనుకునే సమయానికి ఆ పదివేలు కాస్త ఒక మూడు వేలో, రెండు వేలు అవ్వడం. అంటే మనం బాగా డిసప్పాయింట్ అవుతాం. అచ్చా! మనకి ఇలా జరగకూడదు, ఎందువల్ల జరుగుతుంది అనేటువంటి కారణం మనకి ఎక్కువగా ధనిష్ట నక్షత్రం వాళ్ళకి జరుగుతా ఉంటది. అలాగే ముఖ్యంగా ఈ రెండో పాదంలో చూసినట్లయితే మాత్రం వీళ్ళకి ఎడ్యుకేషన్ పరంగా పిల్లలకి చాలా బాగుంది. చిన్న వయసులోనే మంచి ఉద్యోగాలు సంపాదించుకోగలుగుతారు. మ్యారేజెస్ చేసుకోగలుగుతారు. మంచి స్థలాలు, ఇల్లులు అన్నీ కూడా థర్టీ, థర్టీ టూ ఇయర్స్ లోపల అన్నీ చేసుకోగలుగుతారు. అలాగే above thirty six, thirty seven years వచ్చిన దగ్గర నుంచి కూడా వీళ్ళకి ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ దాకా శని మహాదశ అనేది ఈ ధనిష్ట నక్షత్రం రెండో పాదం వల్ల హెల్త్ ప్రాబ్లం మీద కొంచెం ఎక్కువగా చూపిస్తుంది. భార్యాభర్తల వీళ్ళకి రెండో పాదం పుట్టినాక అన్యోన్యమైనటువంటి జీవితం ఉన్నప్పటికీ హెల్త్ మీద కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉన్నాయి. నరాల వీక్‌నెస్ రావడం కానీ, హెల్త్ ఇష్యూస్ కొంచెం ఎక్కువగా మాటి మాటికి హెల్త్ మీద ప్రాబ్లమ్స్ ఎక్కువగా చూపిస్తుంటది. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి మీరు వెళ్ళి ప్రతి మంగళవారం దర్శనాలు చేసుకున్నట్లయితే మాత్రం ఈ ధనిష్ట నక్షత్రం వాళ్ళకి రెండో పాదం వాళ్ళకి చాలా మకర రాశి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది. అలాగే ఒకటో పాదం వాళ్ళకి కూడా మీకు ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకున్నట్లయితే మాత్రం లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ రెండు రాశుల పరంగా మనం రెండు పాదాలకి మనం చూసుకున్నట్లయితే మకర రాశి ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎవరికైతే కొంచెం మ్యారేజ్ మ్యారేజ్ అవ్వక కొంచెం ఇబ్బంది పడుతున్నారో ఈ సంవత్సరం మంచి మ్యాచెస్ సెట్ అయ్యి మ్యారేజ్లు కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఉద్యోగాల పరంగా చూస్తున్న అక్టోబర్ నవంబర్లో మంచి ఉద్యోగాలు వచ్చి లైఫ్ అనేది స్టాండర్డ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఖర్చు అధికంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాబడి కొంచెం తక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. దీనివల్ల ఆర్థిక పరమైనటువంటి కష్టాలు, అలాగే అప్పులు కొంచెం చేయకుండా కొంచెం జాగ్రత్త వ్యవహరించినట్లయితే కొంచెం మనశ్శాంతి అనేది దొరుకుతుంది. లేదంటే కొంచెం మనశ్శాంతి అనేది ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మీకు వచ్చే ఆదాయానికి ఖర్చుకి బ్యారేజ్ వేసుకొని వచ్చే ఆదాయాన్ని బట్టి ఖర్చు తగ్గించుకొని మీరు లైఫ్ అనేది లీడ్ చేసుకోగలిగితే మాత్రం రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం అద్భుతంగా ఉంది. అలాగే మీకు ఈ ఆగస్ట్ నెక్స్ట్ ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి, అక్టోబర్, నవంబర్ నుంచి కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్, నవంబర్ ఆర్ డిసెంబర్ నుంచి కూడా మీ లైఫ్ స్టైల్ అనేది పూర్తిగా చేంజ్ అవుతుంది. మీకు రావాల్సినటువంటి డబ్బులు అందడం కానీ, లేదంటే రియల్ ఎస్టేట్ మీద మీరు పెట్టేటువంటి అమౌంట్ అనేది పెరగడం కానీ, లేదంటే మీరు అనుకున్నటువంటి క్యాష్ రొటేషన్ అనేది ఏదో రకంగా అనుకోకుండా మీ చేతికి కొంత డబ్బు అనేది సహకరిస్తుంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి వాళ్ళు అనుకునేటువంటి ప్లేసుల్లో ట్రాన్స్ఫర్ అవ్వడం కానీ, లేదంటే కొంచెం హై రేంజ్కి వెళ్ళడం కానీ, ప్రమోషన్స్ రావడం కానీ, ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆర్థిక పరమైన చిక్కుల్లో ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ కూడా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి కూడా అవన్నీ కూడా కొంచెం మారి క్యాష్ అనేది తిరిగి, అంటే మీరు ఇప్పటిదాకా చూస్తున్న లైఫ్ స్టైల్ వేరు, మీకు ఈ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నుంచి కూడా మీకు ఇంకా మంచి టైం బెటర్ దన్గా మీకు వచ్చే అవకాశాలు ధనిష్ట నక్షత్రం ఒకటో రెండు పాద వాళ్ళకి లైఫ్ అనేది చాలా అద్భుతంగా లీడ్ చేసుకోగలుగుతారు. మంచి ఫ్యామిలీ పరంగా అవనివ్వండి, పిల్లల కెరియర్ పరంగా అవనివ్వండి, అంతా కూడా మీకు శుభమే కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ధనిష్ట మూడు నాలుగు నక్షత్రాలు చూసుకున్నట్లయితే కుంభరాశి. ఈ మూడు నాలుగు నక్షత్రాలు చూసుకున్నట్లయితే, ఎందుకంటే దీనికి నక్షత్రాధిపతి కుజుడు, అలాగే కుంభరాశికి అధిపతి శని, అలాగే జన్మకాల దశ కుజదశ వీళ్ళకి మూడున్నర సంవత్సరాలు ఉంటుంది. అలాగే వీళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన దాకా కూడా ఈ కుజుడి తాలూకా, ఈ రాహు తాలూకా ఇబ్బంది కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా, అంటే కెరియర్ పరంగా అవనివ్వండి, ఫ్యామిలీస్ పరంగా అవనివ్వండి, ఇంట్లో ఆర్థికమైనటువంటి పరమైన చిక్కులు ఉన్నప్పటికీ, ఇంట్లో గొడవలు అవుతున్న, తల్లిదండ్రుల మధ్య డిస్టర్బెన్స్ అవుతున్న, ఇవన్నీ కూడా వాళ్ళు చిన్నప్పటి నుంచి కష్టాలు అనేవి బాగా చూసి పెరిగి వాళ్ళు ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి, మీకు చాలామంది చెప్తుంటాను, కుంభరాశిలో జన్మించిన వారు ఎక్కువ మంది ఈ మేము చిన్నప్పటి నుంచి చాలా కష్టాలు చూసి ఈ రోజు స్టేజ్లో ఉన్నామండి అని చెప్పుకున్న గొప్పలు చెప్పుకునే చాలా పెద్ద తరహా వ్యక్తులు అందరూ కూడా ఈ ధనిష్ట నక్షత్రం కుంభరాశి మూడు నాలుగు పాదాల్లో పుట్టిన వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి కష్టాలు అనేవి చిన్నప్పటి నుంచి తెలుసు, రూపాయి విలువ తెలుసు, జీవితం కోసం తెలుసు, అలాగే ప్రతి అన్నం విలువ తెలుసు, ప్రతి విషయం కూడా వాళ్ళకి అన్ని జీవితం మీద సత్యాలు అన్నీ వాళ్ళకి తెలుసు. కాబట్టి లైఫ్ని ఎలా లీడ్ చేసుకోగలగాలి, భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ వస్తే ఎలా చాకచక్యంగా ఎలా వ్యవహరించాలి, అలాగే ఫ్యామిలీ గ్రోత్నెస్ని ఎలా పెంచుకోవాలి, పిల్లల్ని ఎడ్యుకేషన్ పరంగా ఎలా చదివించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా మనకి ధనిష్ట నక్షత్రం కుంభరాశి మూడు నాలుగు పాదాలు చాలా అద్భుతంగా చేసుకోగలుగుతారండి ఫ్యామిలీని. అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు కొంచెం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఎందుకంటే మీకు వచ్చే ఆదాయానికి ఖర్చుకి సంబంధం లేకుండా ఉంటుంది. అది హెల్త్ ఇష్యూస్ మీద ఎక్కువగా ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తల్లిదండ్రుల తాలూకు ఆరోగ్యం మీద మనం డబ్బులు ఎక్కువగా ఖర్చు పెట్టడం కానీ, లేదంటే భార్యాభర్తల మధ్యన డిస్టర్బెన్స్ కారణంగా వేరే ఇతర రకాలుగా మనం డబ్బులు ఖర్చు పెట్టడం కానీ, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా డబ్బులు ఖర్చు పెట్టడం కానీ, ఒకటి రెండు దురలవాట్ల వల్ల, అలాగే విపరీతమైనటువంటి దురలవాట్లు మనకి రాహు తాలూకా ప్రభావం అంత మాయ వల్ల మనకు వచ్చే ఆదాయం ఏం చేస్తున్నామో తెలియక, మనకి తెలియని సబ్జెక్ట్‌లో పెట్టుబడులు పెట్టి మోసపోవటం, ఇతరులను నమ్మి ఎక్కువగా మోసపోవడం ఎక్కువగా ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదాలు కుంభరాశి వారికి జరుగుతుంటది. నమ్మిన వాళ్ళే మనల్ని మోసం చేయడం అనేది కూడా మనకి ఈ ధనిష్ట నక్షత్రం మూడు, నాలుగు పాదం వారికి ఎక్కువగా ఉంటుంది. అలాగే జీవితంలో మనం ఎన్నో పాఠాలు నేర్చుకోగలుగుతాం. ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరంగా ఉంచాలి, ఎవరు మన, ఎవరు పర అనేది చిన్న వయసులోనే మీకు తెలిసిపోతుంది. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరంలో మీకు చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఆదాయం మించి ఖర్చులు ఎక్కువగా చేయకండి. మీకు వచ్చే ఆదాయంలో కొంచెం సగ భాగం దాచుకోండి. ఎందుకంటే మీకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్లో కొంచెం ఆర్థిక పరమైనటువంటి చిక్కులు ఉంటాయి కాబట్టి మీరు అమౌంట్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా సరే కొంచెం జాగ్రత్తగా పొదుపుగా ఖర్చు పెట్టుకున్నట్లయితే మాత్రం ఈ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ జనవరి నుంచి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా మీ లైఫ్ అనేది తిరిగిపోతుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ విషయాల కోసం అన్ని బాగా చర్చించుకుందాం. ఇంకా మీకు మీ ఈ ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలే కాకుండా అలాగే ఈ కుంభరాశి కోసం కూడా మీకు చాలా అద్భుతంగా చెప్తాను. మకర రాశి కూడా ఇంకా చాలా అద్భుతంగా చెప్తాను. అన్ని విషయాలు కూడా చాలా చక్కగా వివరించుకుందాం. అందుకే నా ఛానల్ ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అంటున్నాను. ఎందుకంటే ఏవో పిచ్చి పిచ్చి వీడియోలు అన్నీ చూసి మనం టైం వేస్ట్ చేస్తుంటాం. మనకి పనికొచ్చే విషయాలుని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ని మన లైఫ్ని గ్రోత్గా పెంచుకోవడం వల్ల కానీ, లేదంటే మంచి మంచి విషయాలు తెలుసుకోవడం వల్ల, ఫ్యామిలీ డిస్ట్రిబ్యూట్స్ వచ్చినప్పుడు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఉద్యోగాల కోసం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే అన్నదమ్ముల మధ్య గొడవలు కానీ, ఆస్తి గొడవలు కానీ, ఫ్యామిలీలో ఇబ్బందులు కానీ, అమ్మా నాన్నలతో వచ్చేటువంటి ఇబ్బందులు కానీ, అత్తమామగారి ద్వారా వచ్చినటువంటి ఇబ్బందులు కానీ, ఇలాంటి విషయాలు అన్నిటి విషయాల్లో మనం ఎలా ముందుకెళ్ళాలి ఏంటి అనే మంచి మంచి విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కూడా మీకు రెండు మూడు వీడియోలు కంటిన్యూగా మీకు వస్తుంటాయి. అలాంటివన్నీ కూడా మీ జీవితానికి సంబంధించిన మీ గ్రోత్నెస్ పెరుగు పెంచుకోవడానికి, మీ పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మంచి మంచి రెమెడీస్ అన్నీ చెప్తాను కాబట్టి అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాను. Please please subscribe my channel. మీ దిలీప్. మళ్ళీ తప్పకుండా కలుసుకుందాం. మీ దిలీప్ ఉంటాను మరి. Please subscribe my channel.